Hello everyone, welcome to B one News. Kingfisher light beers దొరకటం లేదని ఏకంగా ఎక్సైజ్ డీఎస్పీకే ఓ వ్యక్తి లేఖ రాశాడు. వైన్ షాపుల్లో kf light బీర్స్ అందుబాటులో ఉంచాలని కోరాడు. ఇప్పుడు ఈ లేఖ సోషల్ మీడియాలో వైరల్గా మారింది. ఇంతకీ ఈ లేఖ రాసిన వ్యక్తి ఎవరు? ఈ సంఘటన ఎక్కడ జరిగింది?
ప్రొహిబిషన్ మరియు ఎక్సైజ్ డీఎస్పీ గారికి జిల్లాలోని వైన్స్ మరియు బార్లలో కింగ్ఫిషర్ లైట్ బీర్లు లభ్యం కావడం లేదన్న విషయం గురించి అంటూ లేఖ మొదలు పెట్టాడట ఓ వ్యక్తి. రాష్ట్రానికి గత పద్దెనిమిది రోజుల్లో ఆరు వందల పద్దెనిమిది కోట్ల ఆదాయాన్ని తీసుకురావడం చాలా ఆనందంగా ఉందని చెప్పాడు. కానీ గత కొన్ని రోజులుగా మంచిర్యాల జిల్లాలో kf లైట్ బీర్లు అందుబాటులో ఉండడం లేదని, ఎండ తీవ్రత నుండి దాహం తీర్చుకునేందుకు యువత, పెద్దలు ఇబ్బందులు ఎదుర్కొంటున్నట్లు తన దృష్టికి వచ్చిందని తాగుబోతుల సంక్షేమ సంఘం మంచిర్యాల జిల్లా అధ్యక్షుడు ఎక్సైజ్ శాఖకు లేఖ రాశాడు. మంచిర్యాల జిల్లాలో కాకుండా కరీంనగర్, జగిత్యాల, ఆసిఫాబాద్, భూపాలపల్లి, పెద్దపల్లి జిల్లాలలో ఈ బీర్ల కొరత ఉందని, లైట్ బీర్లను సేవించడం ద్వారా తక్కువ మత్తు మూలంగా తాగినా కూడా తమ పనులను తాము చేసుకుంటామని సదరు సంఘం అధ్యక్షుడు లేఖలో స్పష్టం చేశాడు. స్ట్రాంగ్ బీర్ల మూలంగా కడుపులో మంట, తీవ్రమైన తలనొప్పి, వాంతులు వస్తున్నాయని, అందుకే చల్లని కింగ్ఫిషర్ లైట్ బీర్లు అందుబాటులో ఉంచాలని డిమాండ్ చేశాడు. సిండికేట్గా ఏర్పడ్డ వైన్ షాపు యజమానులు కింగ్ఫిషర్ బీర్లలో తక్కువ మార్జిన్ వస్తుందని వాటిని అందుబాటులో ఉంచడం లేదని, వారి మార్జిన్ కోసం కొత్త బీర్లను తేవడం మూలంగా గతిలేక తాగి మా ఆరోగ్యాలు పాడు చేసుకుంటున్నామని ఫిర్యాదులో పేర్కొన్నాడు. మరి పోలీసులు దీనిపై ఎలాంటి చర్యలు తీసుకుంటారో వేచి చూడాలి.